సర్వదేవాత్మకో హేష తేజస్వీ రశ్మిభావన ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. నిజంగా అండి, సూర్యుడు లేకపోతే వెలుతురు లేదు, వేడి లేదు, జీవం లేదు, ప్రపంచమే లేదు. మరి అలాంటి సూర్యదేవునికి ఆలయాలు చాలా అరుదండి. అలాంటి ఒక అరుదైన ఆలయానికి ఈరోజు వచ్చాము. నమస్కారం మిత్రులారా, నేను మీ శ్యామన్మాల Telugu Thoughts Channel నుంచి. ఈరోజు మనం హైదరాబాద్ శివారు చందానగర్ దగ్గరలో మాధవపురి హిల్స్లో కొలువైన విష్ణు పంచాయతన ఆలయానికి వచ్చామండి. అయితే ఇక్కడ గర్భగుడిలో ఉండడం కాదండి, మొత్తం ఆలయమే పంచాయతన ఆలయం. మరి ఈ వివరాలు తెలియాలంటే మనం లోపలికి వెళ్ళాలి కదా, వెళ్దాం పదండి. ముఖ్యంగా రథసప్తమి వస్తుంది కదండి, సూర్యునికి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఆలయం ఉందండి. ఆ సూర్యదేవుణ్ణి దర్శించుకుందాం. అదేవిధంగా ఈ విష్ణు పంచాయతన ఆలయం గురించిన వివరాలు తెలుసుకుందాం. వెళ్దాం పదండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము యాభై నాలుగవ శ్లోకము. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. భావం: అర్జునుడు అడుగుతున్నాడు, కేశవ, సమాధినిష్ట పొందిన స్థితప్రజ్ఞుడి లక్షణాలేమిటి? అతని ప్రసంగము, ప్రవర్తన ఎలా ఉంటాయి? అయితే ఇదిగో ఇదొక చిన్న కొండ. ఈ కొండరాళ్ళు చూస్తుంటేనే కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అనే అన్నమయ్య పాట గుర్తొస్తుంది కదా. ఆ పాటకు తగినట్లే ఈ శ్రీ విష్ణు పంచాయతన ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన దైవంగా ఉన్నారు కూడా. నిజానికి ఈ కొండరాళ్ళ మధ్యలో ఈ ఆలయం ఉన్న చోట ఒక నలభై అడుగుల లోతున్న లోయ ఉండేదట. ఎన్నో లారీల రాళ్ళు మట్టి తెచ్చిపోస్తే కానీ ఈ లెవెల్కు వచ్చిందట. ఆలయం పైనుంచి చూస్తే చుట్టూ ఇలాంటివే పెద్ద పెద్ద కొండరాళ్ళు కనిపిస్తాయి. ఎందుకు పనికిరాదు అనుకున్న ప్రదేశాన్ని ఇలా ఒక అద్భుతమైన ఆధ్యాత్మికత ఉట్టిపడే మందిరంగా తీర్చిదిద్దారు.
ఈ ప్రదేశం అంతా ఎందుకో పనికిరాని ప్రదేశము. అంటే కొండలు గుట్టలు ఇప్పుడు చూస్తున్నారు కదా, అట్లే ఉండేది. మేము పంచాయతీ వాళ్ళని అడిగితే ఈ స్థలంలో కట్టుకుండేకి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి ఈ పనికిరాని స్థలాన్ని మేము ఇంప్రూవ్ చేస్తాము.
ఇక ఆలయం కాంపౌండ్లోకి వస్తే ఇదిగో ఇలా కనిపిస్తుంది. అన్నట్లు ఇది శివకేశవ అభేద ఆలయం కూడా. అందుకే పైన మనకు శివుడు, విష్ణువు, వినాయకుడికి సంబంధించిన తోరణాలు కనిపిస్తుంటాయి. ఇక ఈ ధ్వజస్తంభం దాటిపోతే శ్రీ వెంకటేశ్వరుల గర్భాలయము, ఎదురుగా గరుడుల వారు కనిపిస్తారు. ఇక ఇప్పుడు శ్రీ వెంకటేశ్వరుల వారిని దర్శించుకుందాం. నిలువెత్తు శ్రీ వెంకటేశ్వరుల విగ్రహం ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి.
పంచాయతన ఆలయాలు చాలా ఉంటాయండి. అందులో శివాలయాల్లో శివ పంచాయతన ఆలయాలు ఉంటాయి, విష్ణుమూర్తి ప్రధానమూర్తిగా ఉన్న ఆలయాల్లో విష్ణు పంచాయతన ఆలయాలు ఉంటాయి, అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన పంచాయతన ఆలయాలు కూడా ఉంటాయి. అయితే మనకు ఇది విష్ణు పంచాయతన ఆలయం అని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర్ల వారు మూలదైవంగా ఉన్నారు. ఈ పంచాయతన ఆలయాలు ఎక్కడైనా సరే మూల విరాట్టు ప్రధానమూర్తి ఉండి అదేవిధంగా చుట్టూ కూడా వినాయకుడు, సూర్యుడు, అదేవిధంగా అమ్మవారు, ఈశ్వరుల వారు ఇలా ఉంటారు విష్ణు పంచాయతనం. శివ పంచాయతనంలో శివుడు ప్రధానమూర్తిగా ఉంటాడు, చుట్టూ కూడా మిగతా మూర్తులు ఉంటారు అనమాట. ఇక్కడ విష్ణు పంచాయతన ఆలయము. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఎక్కడైనా గర్భగుడిలో మాత్రమే ఈ పంచాయతన మూర్తులు ఉంటారండి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఈ పంచాయతన మూర్తుల కోసం ప్రత్యేక ఆలయాలు నిర్మించడం జరిగింది. అది ఇక్కడ విశేషం, ఈ ఆలయంలో ఉన్న విశేషం అది. ఇప్పుడు నాకు కనిపిస్తుంది చూడండి, ఇప్పుడు నాకు ఇటువైపు కనిపించేది గణపతి అండి, లక్ష్మీ గణపతి స్వామివారు ఉన్నారు. అదేవిధంగా వెనక కనిపిస్తున్న స్వామివారు సూర్యనారాయణ స్వామివారు ఉన్నారు. మనకి ఇక్కడ కనిపిస్తున్న వారు ప్రధాన దైవము వెంకటేశ్వర స్వామివారు ఉన్నారు. ఆ తర్వాత మనకు రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఇక్కడ మనకు కనిపిస్తారు. అదేవిధంగా చంద్రమౌళీశ్వర స్వామివారు కూడా మనకి ఇక్కడ ఉంటారనమాట. అది ఇక్కడ విశేషం. అంటే ఈ పంచాయతన, ఈ విష్ణు పంచాయతన ఆలయంలో ఈ ఎవరైతే ఈ పంచాయతన మూర్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ఆలయాల్లో ఉన్నారనమాట. అది ఇక్కడ విశేషం అండి. ఇలాంటి విష్ణు పంచాయతన ఆలయాన్ని నిర్మించాలని గుంటూరు నుంచి వచ్చిన ఒక శాస్త్రి గారు చెప్పడం, అది ఇక్కడ వీరు విని వేరే ఆలయాన్ని నిర్మించాలనుకున్న వారు కాస్త ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి.
ఈ దేవాలయము రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో కట్టడం ప్రారంభించి రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి కంప్లీట్ అయింది. ఈ దేవాలయ ప్రతిష్టలో శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతి చేతుల మీదుగా జరిగాయి. శ్రీరామనవమి, ఉగాది, దసరా, వినాయక చవితి మరియు ముఖ్యంగా ఏప్రిల్ మాసంలో వార్షికోత్సవాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. శ్రీ విష్ణు పంచాయతన దేవాలయము. ఈ ఇందులో వెంకటేశ్వర స్వామి మూల విరాట్టుగా ఉంటూ నాలుగు వైపులా లక్ష్మీ గణపతి స్వామి, సూర్యనారాయణ స్వామి, అమ్మవారు మరియు చంద్రమౌళీశ్వర స్వామి ఉంటారు. క్షేత్రపాలకునిగా శ్రీ ఆంజనేయ స్వామి గారు వెలసి ఉన్నారు. ఈ విష్ణు పంచాయతనాలయము శంకరాచార్యుల వారు ఒక పుస్తకంలో విష్ణు పంచాయతనాలయము ఎలా కట్టాలా అని నిర్దేశించారు. దా దాని ప్రకారమే ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇట్లాంటి ఆలయాలు మన దగ్గర చాలా తక్కువగా ఉన్నాయి. అంటే వరుసగా దేవాలయాలు ఉండొచ్చు, కానీ ఒక పద్ధతిలో శాస్త్ర ప్రకారం కట్టిన దేవాలయము ఇదే అని చాలామంది అంటున్నారు. ఈ దేవాలయం కట్టడానికి ముఖ్య కారణము గుంటూరు నుంచి ఒక స్వామీజీ వచ్చి ఫస్ట్ మేము లక్ష్మీ గణపతి స్వామి దేవాలయం మాత్రమే కట్టాలనుకున్నాము. కానీ ఆ గుంటూరు శాస్త్రి గారు వచ్చి ఈ స్థలములో విష్ణు పంచాయతనం కట్టండి, చాలా బాగుంటుంది అంటే అది మొదలు పెట్టాము. ఆ భగవత్ కృపతో ఈ పెద్ద కార్యక్రమం కంప్లీట్ చేయగలిగినాము.
ఇక పదండి, మనం ఈ విష్ణు పంచాయతన ఆలయంలో ఉన్న మిగతా ఉప ఆలయాలను కూడా దర్శించుకుందాం. అయితే ఇక్కడ ప్రతి ఆలయానికి చుట్టూ కొన్ని అరుదైన రూపాలు కూడా కనిపిస్తాయి. ఆ దర్శనాలు కూడా చేసుకుంటూ వెళ్దాం పదండి.
చూడండి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం ఉంది. మనం ఇక్కడి నుంచి ప్రారంభిస్తే
నారాయణాయ
శ్రీ లక్ష్మీ హయగ్రీవమూర్తి అండి. చూడండి, చాలా అరుదైన రూపం.
నారాయణాయ.
లక్ష్మీ నరసింహస్వామి అండి.
ఆనందాయ సర్వేశ్వరాయ
ఇక్కడ లక్ష్మీ వరాహమూర్తి అండి, మనం చూస్తున్నాం కదా.
నారాయణాయ తమధికానందాయ సర్వేశ్వరాయ
నమో నారాయణాయ.
లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం కదండి. చూడండి, ఇందులో పది చేతులతో స్వామివారు కనిపిస్తారండి మనకి. చూడండి, చాలా అరుదైన రూపం అన్నమాట. అదేవిధంగా అమ్మవారు కూడా మనకు కనిపిస్తున్నారు. చూడండి, అటు ఇటుగా సిద్ధి బుద్ధి అమ్మవార్లు కూడా మనకు కనిపిస్తున్నారు. యోగ గణపతి అండి. యోగ నరసింహస్వామిని కూడా చూస్తుంటారు, కానీ యోగ గణపతి మూర్తిని ఇక్కడే అండి చూడడం. యోగ ముద్రలో ఉంటాడు స్వామివారు. చూడండి, సింహ గణపతి మనకు చాలా అరుదైన రూపం అండి. సింహ గణపతి చాలా అరుదైన చోట్ల కనిపిస్తుంది. సింహ రూపం, నృసింహ రూపం వదనంతో స్వామివారు ఇక్కడ మనకు కనిపిస్తారు చూడండి. అదేవిధంగా చేతులు కూడా సుమారుగా ఇక్కడ పది చేతులతో ఉంటారండి స్వామివారు.
శ్రమజల
బ్రహ్మ గణపతి, బ్రహ్మ గణపతి చూడండి, చతుర్ముఖుడు స్వామివారు. అంటే నాలుగురు నాలుగు ముఖాలతో కనిపిస్తున్నారు ఇక్కడ స్వామివారు. ఈయన బ్రహ్మ గణపతి. ఈ రూపం కూడా చాలా అరుదైన రూపం అండి, ఎక్కడ కూడా మనకు కనిపించరనమాట.
నాయతే నమో సకలాత్మకాయ.
సప్తాశ్వరధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. నిజంగా అండి, స్వామివారు సూర్యనారాయణ స్వామివారు ఏడు గుర్రాలు పూంచిన రథంపై బంగారు రంగు మీసాలతో చాలా ది వెలిగిపోతూ దివ్యంగా మనకి ఇక్కడ కనిపిస్తున్నారండి. ఇటువంటి సూర్యనారాయణ మూర్తి ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయండి. హైదరాబాద్లోను చుట్టుపక్కల నాకు తెలిసి ఒక నాలుగైదు ఆలయాలు మాత్రమే ఉన్నాయి.
మొత్తం తెలంగాణలో వెతికినా మనకు పదికి మించి ఆలయాలు కనపడవండి. అటువంటి ఒక అరుదైన మూర్తి ఈ ఆలయంలో వేంచేసి ఉన్నారు కాబట్టి నిజంగా మన హైదరాబాదు శివార్లలో ఇటువంటి ఒక ఆలయం ఉండడం మనందరి అదృష్టం అండి. మరి ఆ సూర్యనారాయణ స్వామికి చెందిన రథసప్తమి రోజు ఆ స్వామిని దర్శించుకోవడం చాలా అద్భుతమైన విషయం అండి. దానికోసం చాలామంది కూడా ఎదురు చూస్తుంటారు. ఈ ఆలయంలో అవకాశం ఉంది. అయితే ఇక్కడ అదొకటే కాదండి, ప్రత్యేకమైన అర్చనలు, అభిషేకాలు, ఆ రోజు అరుణ హోమం కూడా, రథసప్తమి రోజు అరుణ హోమం కూడా ఇక్కడ నిర్వహించబోతున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు ఉదయమే తెల్లవారుజామున ఈ ఆలయానికి వస్తే మాత్రం రథసప్తమి రోజు మీరు ఈ అవకా ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు వీక్షించుకునే అవకాశం మాత్రం ఉంది.
మన శ్రీ విష్ణు పంచాయతన దేవాలయంలో రథసప్తమి పర్వదినం పురస్కరించుకొని ఉదయం ఆరున్నర గంటలకు శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకం నిర్వహించబడుతుంది. అనంతరం ఎనిమిదిన్నర గంటల నుండి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఉత్సవమూర్తిని రథయాత్రగా కాలనీ అంతా కూడా ఊరేగింపు చేస్తాము. ఉదయం పది గంటలకు అరుణ హోమము, సూర్య నమస్కారాలు మున్నగు విశేష కార్యక్రమాలు నిర్వహించబడతాయి. భక్తులు ఎల్లరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాలలో పాల్గొని శ్రీ సూర్యనారాయణ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
రీస్ ఎక్కువగా వస్తూ ఉంటాం మేము ఈ గు టెంపుల్కి. ఎందుకంటే మా బిజినెస్ వచ్చి related to sun god, dehydrated vegetables అనమాట. అండ్ మా హస్బెండ్కి చాలా నమ్మకం సూర్యభగవానుడు అంటే, అందుకనే ఈ టెంపుల్కి ఎక్కువ వస్తూ ఉండడం జరుగుతుంది. అలా అలాగే దీంతో పాటు ఇక్కడ పంచముఖ ఆంజనేయ వినాయక స్వామి, ఆంజనేయులు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇవన్నీ ఉండడం వల్ల ఇంకా ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతి ఆదివారం కుదరకపోయినా కూడా ఆదివారం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాం మేము కంపల్సరీ. నేను మా హస్బెండ్ ఇద్దరం వస్తాము మా బాబుతో పాటు. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ టెంపుల్కి వస్తే. అండ్ ఏదైనా విష్ అనుకుంటే కూడా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, ఏదైనా మనసులో ఒక కోరిక అనుకొని వస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది అది.
నివాసిని సరసా ప్రణామయుత చరణాయతే
ఇక మనము రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దగ్గర అండి, చూడండి
నమో నారాయణాయ.
సమధికానందాయ
చూడండి అమ్మవారి రూపము. ఆ తర్వాత ఇక్కడ మహాకాళి అమ్మవారు అండి, మనకు కనిపిస్తున్నారు చూడండి మహాకాళి అమ్మవారు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు అండి. ఇక్కడ ఇక్కడ మహాసరస్వతి అమ్మవారు, అమ్మవారు సరస్వతీదేవి అమ్మవారు.
రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దర్శనం తర్వాత ఈ ఆలయం ఎదురుగానే చంద్రమౌళీశ్వర స్వామివారండి, చూడండి.
మా ముఖాంచన పత్రవల్లికా నిత్యరచన క్రియా నిపుణ
ఇక స్వామివారి చుట్టూ చూడండి, ఇక్కడ బ్రహ్మ మనకు కనిపిస్తున్నారు చూడండి.
ముఖాంచన పత్రవల్
చూడండి, లింగోద్భవమూర్తి, చాలా అరుదైన రూపం అండి. శివలింగంలోనే స్వామివారు, యాక్చువల్గా నిరాకార రూపం స్వామివారిది, కానీ ఇక్కడ సాకార రూపం మనకు కనిపిస్తుంది లింగోద్భవమూర్తిగా.
కాత్యాయని
ఆ తర్వాత దక్షిణామూర్తి అండి. చూడండి, గురువులకే గురువు దక్షిణామూర్తి స్వామివారు అండి మనకి ఇక్కడ కనిపిస్తున్నారు.
పరబ్రహ్మరూపాయ
ఇక ఆ తరువాత ఈ ఆలయానికి క్షేత్రపాలకుడుగా ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం.
నమో ప్రత్యక్ష నిజ పర బ్రహ్మరూపాయ.
నమో నారాయణ
ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి దశలో ఉంది. ఇంకా చాలా పనులు జరిగే ఉన్నాయి. కావున భక్తులు ఎవరైనా విరాళములు ఇవ్వదలిస్తే ఈ కింది నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి తోడ్పాటు అందించి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.
చూడండి, ఈ ఆలయ సందర్శన వేళలు ఉదయం ఆరు గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు అండి. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఆలయం ఓపెన్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. చూడండి, మాధవపురి హిల్స్లో ఉన్న ఈ ఆలయానికి రావాలి అంటే ఆర్టీసీ బస్సు మాత్రం ఇక్కడికి వచ్చే అవకాశం లేదు. కానీ ఈ మెయిన్ రోడ్ మీద ఈ గంగారం బస్ స్టాప్ అని పిలుస్తారండి. మీరు కూకట్పల్లి వైపు నుంచి వచ్చినా, పటాన్చెరు వైపు నుంచి వచ్చినా ఈ గంగారం బస్ స్టాప్ వద్ద దిగి మీరు ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్, అదేవిధంగా చెన్నై షాపింగ్ మాల్ మధ్యలో ఒక రోడ్డు ఉంటుందండి. ఈ పీజేఆర్ ఎన్క్లేవ్ వచ్చే రోడ్డు, ఈ రోడ్లు వైపు వస్తే మీరు ఇక్కడ షేరింగ్ ఆటోలు మీకు దొరుకుతాయి. అక్కడి నుంచి ఎక్కి మీరు ఇక్కడ road number ten Madhapuri hills దగ్గర మీరు దిగి ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఇక సొంత వాహనాల్లో వచ్చే వారి కోసం నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ప్రదాయ.
రైట్.
దేవతాధిపమకుట.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అన్నట్లుగా తిరుమల తరహాలోనే ఈ ప్రశాంతమైన వాతావరణం మధ్యలో కొండరాళ్ల మధ్యన ఈ శ్రీ విష్ణు పంచాయతన దేవాలయంలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా అరుదైన suryanarayana Swami దర్శన ప్రాప్తి మీ అందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.